హలో అండి, welcome back to Raj Creations. ఈ రోజు Raj Creations లో అయితే క్రిస్మస్ స్పెషల్ గా అయితే లెహంగాస్ కలెక్షన్ చాలా తీసుకొచ్చామండి. ప్రతి ఒక్క లెహంగా వచ్చేసి మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో హోల్సేల్ అండి, నో రీటైల్. హోల్సేల్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి మదీనా సర్కిల్, దివాన్ దౌడే, ఆస్పెక్ట్ అవర్ ఫోర్త్ ఫ్లోర్ Raj Creations ఉంటుంది. ఫస్ట్ కలెక్షన్స్ అయితే చూసేద్దాం. హలో సార్,
బాగుంటుంది మేడం.
బాగున్నాను సార్. ఈ రోజు స్టోర్ మన స్టోర్ నుండి అయితే ఎలాంటి కలెక్షన్స్ చూపిస్తున్నారు?
ఈసారి మనము ఫ్యాన్సీ క్లాత్, కరెన్సీ పట్టు, ఓన్లీ ఫర్ లంగా ఓణి, సెమీ టీషర్ట్స్ లంగా ఓణిలో ఏమేమి వెరైటీ ఉండేది ఆ అన్ని వెరైటీ ఒక్కొక్కటి నేను చూపిస్తూ ఉండేది.
ఉమ్.
ఎవరైతే బిజినెస్ చేస్తూ ఉండే వాళ్ళకి పనికి వస్తుంది. ఇప్పుడు చూడండి, నంబర్ వన్ కలెక్షన్ ఈ టైప్ మొత్తం దాని గేరా డిజైన్స్ దుపట్టా మొత్తం హెవీగా ఉండేది, ఫ్యాన్సీ ఐటమ్స్.
ఉమ్. ఓ. ఉమ్. ఓకే,
ఇది చూడండి, big dupatta
with cut work lace తోని.
cut వర్క్లో వస్తే బెల్ట్ వస్తుంది, ఫుల్ ఫ్యాన్సీగా ఉండేది.
ఉమ్.
దానిలో ఇలాగా five five six six colour bundle వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ total six colours six colour ఈ మొత్తం బండల్ తీసుకోవాల్సిందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు బండల్ తీసుకుంటే బండల్ పైన రేట్స్ అన్నీ ఉండేది. కొంతమంది మన రీటైల్ కస్టమర్ కూడా చూస్తారు కాబట్టి మనం రేట్ ఓపెన్ చేయడం లేదు. ఇప్పుడు ఈ టైప్ మోడల్లో చాలా చాలా వెరైటీస్ ఉంది.
ఉమ్.
మీకు ఒక్కొక్క మోడల్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు చూడండి. ఇది షేడింగ్ ఫ్యాంటీ క్లాత్లోనూ షేడింగ్ లంగా ఉంది, ఫుల్ ఫ్యాన్సీగా ఉన్నది, డబుల్ కలర్ వస్తుంది చూడండి.
ఉమ్. అంటే మనకి శారీలోనే కాకుండా హాఫ్ శారీలో కూడా శారీ మోడల్ వచ్చింది.
ఇవన్నీ హాఫ్ శారీస్ టైపే, మొత్తం వర్కింగ్ వచ్చి ప్యాటర్న్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్స్.
ఉమ్. ఉమ్.
దానికి ఇలాగా కింద ఏది మ్యాచింగ్ ఉంటుంది, ఆ మ్యాచింగ్ దానికి చున్నీ ఇచ్చింది ఉంటుంది చూడండి.
ఉమ్. అన్నిటికి కట్ వర్క్ లేస్ మాత్రం చాలా special.
మొత్తం cut work Lace with అన్ని బిగ్ దుపట్టా, ఒకటి కూడా చిన్న దుపట్టా ఉండదు.
త్రీ మీటర్స్ దుపట్టా వస్తుందండి. Normal two and half meter ఉంటుంది కదా మనకి లెహంగాస్ లోనే త్రీ మీటర్స్ వస్తాయి.
ఇలాగా చూడండి, దానిలో సిక్స్ కలర్స్ బండల్ వస్తుంది. ఈ మొత్తం సిక్స్ కలర్స్ బండల్ ఉండేది, డిజైన్స్ మోడల్లో ప్యాటర్న్స్ ఉండేది. దాని తర్వాత ఇది చూడండి, లైట్ కలర్ స్టార్టింగ్లో super fancy design item, full fancy.
Okay, pastel colour combination
ఇది చూడండి మోడల్ చాలా బాగుంది, ఫుల్ హెవీగా వస్తుంది.
చాలా బాగుంది సార్ ఇదైతే. మంచి బొటిక్ మోడల్ అండి. బొటిక్ ఉన్న వాళ్ళైతే వెంటనే స్టోర్ ని విజిట్ చేయండి.
ఇది చూడండి, దానిలో వచ్చేసి ఫుల్ హెవీ దుపట్టా
చాలా ఉన్నాయి కలెక్షన్స్. మంచి కలర్ కాంబినేషన్ అసలు.
విత్ బెల్ట్ కూడా అన్ని దానికి కంపల్సరీ వస్తుంది. ఫ్యాన్సీ మోడలింగ్ బట్టి డిజైన్స్లో వెరైటీస్ ఉండేది. ఈ టైప్స్ ఈ కలర్ షార్ట్ చూడండి, మొత్తం dusty colour charts, four colour combination వస్తుంది.
ఓకే,
ప్యాటర్న్ చాలా బాగుండేది. ఈ అన్ని కలర్స్ మోడల్స్ ఫుల్ ఫ్యాన్సీగా ఉండేది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ కలర్ చూడండి, ఫుల్ ఫ్యాన్సీ, కింద బార్డర్స్ డిజైన్ చాలా బాగుంది, full fancy
బా మంచి బాటిల్ గ్రీన్ కలర్ చాలా బాగుంది. And green and pink colour combination అయితే హైలైట్ అసలు.
full fancy items.
ఓ
Big dupatta కూడా బిగ్ వస్తుంది. ఇది చూడండి, కట్ వర్క్ దుపట్టా, మొత్తం ఫ్యాన్సీ ఐటమ్స్, ఫుల్ ఫ్యాన్సీ.
బాబా
దానిలో కలర్స్ కూడా మంచి కలర్స్ ఉంటుంది. బ్రదర్స్ న్యూ కలర్ షార్ట్స్, ఇది చాలా బాగుండేది. ఫ్యాన్సీ ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిసెంట్గా ఉండేది.
ఇది పీకాక్ వర్క్.
మనకి ఇందులో డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి సార్, సింగిల్ డిజైన్ కాన్సెప్ట్ ఏనా?
లేదు, ఇప్పుడు మన దగ్గర టోటల్ దానిలో ఫిఫ్టీ టు సిక్స్టీ డిజైన్స్ దొరుకుతుంది.
ఉమ్, ఒక్కో దాంట్లో.
ఫుల్ వెరైటీ అన్ని దానిలో different different design, model, cloth, finishing, patterns, dupatta హెవీగా, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెన్స్.
ఉమ్, okay. ఉమ్, ఉమ్,
ఇది చూడండి, ఇది ఫుల్ హెవీ మోడల్ చాలా బాగుంటుంది.
ఉమ్.
దానిలో కలర్ చార్ట్స్ కూడా అన్ని న్యూ న్యూ మంచి కలర్ చార్ట్స్ వస్తుంది.
అండ్ కట్ వర్క్ లేస్ దగ్గర కూడా డిఫరెంట్ గా వచ్చింది డిజైన్.
మొత్తం ఫ్యాన్సీ. దానిలో బండల్ కలర్స్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా లేటెస్ట్గా ఫ్యాన్సీ కలర్స్ ఉండదు.
ఉమ్, ఉమ్.
మనం ఒక్కసారి షాప్లో మీరు పెట్టిన హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ దాని రెస్పాన్స్ బాగానే ఉంటుంది. Full fancy items. ఈ కలర్ చార్ట్ చూడండి, దాని డిజైన్ చూడండి, ఫుల్ ఫ్యాన్సీ,
చాలా డిఫరెంట్ గా ఉన్నాయి సార్. ఒక్కో మోడల్ ఒక్కో డిజైన్ లో అసలు కొత్త న్యూ గా ఉన్నాయండి ప్రతి ఒక్క కలెక్షన్ కూడా.
మొత్తం ఫుల్ ఫ్యాన్సీ న్యూ వెరైటీస్.
ఉమ్.
ఇది చూడండి, ఫుల్ దాని వర్క్ చూపించండి, వర్క్ ప్యాటర్న్స్ చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి కంప్లీట్ స్పేస్ సిల్క్ అండి, గ్లాస్ స్పేస్ సిల్క్ లో వస్తుంది అనమాట.
ఈ ఫ్యాన్సీ దుపట్టా అన్ని దానికి కాంట్రాస్ట్ దుపట్టా వస్తుంది.
చాలా హెవీగా ఉంది. ఉమ్.
Full fancy heavy item, model కూడా బాగుంది.
Okay.
దాని కలర్ చార్ట్ కూడా చూడండి, మొత్తం డిఫరెన్స్ కలర్ చార్ట్ వస్తుంది.
ఉమ్.
ఇది చూడండి, సాఫ్ట్ మెటీరియల్. ఇది చూడండి, ఫుల్ డిసైన్ వర్క్.
ఓకే.
దాని దుపట్టా కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది చూడండి, దాని కలర్ చార్ట్ కూడా చూడండి.
దుప్పటాస్ మాత్రం చాలా బాగున్నాయి.
ఈ డార్క్ కలర్ చార్ట్స్
ఉమ్.
మొత్తం డిఫరెన్స్ కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. రేంజ్ కూడా మీడియం రేటే ఉండేది. చాలా ఫ్యాన్సీ ఐటమ్స్ సూపర్గా ఉండేది.
ఉమ్. సార్ స్టార్టింగ్ ప్రైస్ ఒక్కటి చెప్పండి, ఎందుకంటే చూసే ఒకటి అర్థమవుతుందా?
ఇప్పుడు నేను పట్టు అంటే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీలో ఒక వెరైటీ ఉంది.
ఉమ్.
దాని తర్వాత ఎయిట్ నైంటీ నైన్, దాని తర్వాత nine hundred, nine fifty, thousand fifty, ఇలాగ ఫ్యాన్సీలో వచ్చేసి నైన్ ఫిఫ్టీ నుంచి fifteen ninety five, sixteen hundred, two thousand వరకు ఉంది లాస్ట్.
ఉమ్.
ఇంకా దానిలో మోడల్ ఇవన్నీ ఫ్యాన్సీ పార్టీ వేర్ చూపిస్తూ ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ చూడండి, చాలా డిఫరెన్స్ ఐటమ్. ఇది చూడండి, ఈ ఐటమ్ చూపియండి, super excellent item.
ఉమ్. glass Space silk అండి ఇది. కంప్లీట్ గా glass space silk pure quality అన్నమాట. నెంబర్ వన్ టాప్ క్వాలిటీలోనైతే వచ్చేస్తుంది.
ఇది చూడండి, dupatta full big dupatta, full fancy, full shining, చాలా బాగుంటుంది.
ఓ dupatta కూడా చూసుకోండి, full shining అండి. మనకి night party wear కి చాలా బాగుంటాయి ఈ కలెక్షన్స్.
ఫుల్ ఫ్యాన్సీ. దాని కలర్స్ కూడా చూడండి, మొత్తం లైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్, చాలా బాగుంది, ఫుల్ ఫ్యాన్సీ.
పేస్టల్ కలర్స్ లో వచ్చేసాయి మొత్తం.
ఇప్పుడు మీకు కొన్ని పట్టులో కూడా ఒక రెండు మూడు ఐటమ్ మీకు చూపిస్తూ ఉంటుంది, అది కూడా ఒకసారి చూడండి. నేను ఇంకోటి మొత్తం షార్ట్ వీడియో తీస్తూ ఉంటుంది, మొత్తం ఎక్కువ వెరైటీ చూపిస్తే కాబట్టి కొన్ని కొన్ని మోడల్ చూపిస్తూ ఉంటుంది.
ఉమ్. అవును.
ఇది పట్టులో చూడండి,
ఓకే, Sankranthi వస్తుంది కాబట్టి సంక్రాంతికి పట్టు స్పెషల్స్ అయితే చాలా ఉంటాయి కదా, మీకు ఎవ్రీ రీలో చూపిస్తూనే ఉంటాం మేము.
పట్టులో కూడా వెరైటీ చాలా ఉంది చూడండి.
ఇంకోటి మనం డైలీ ఒక రీల్స్ కూడా వస్తుంది, దాంట్లో కూడా న్యూ న్యూ రెడీమేడ్లో కూడా ఏమేమి ట్రెండ్ డిజైన్ ఉంది అదే కూడా మీకు అన్ని అప్డేట్ ఇస్తూనే ఉండేది.
ఉమ్. ఉమ్.
అదే కూడా మీరు ఒకసారి చూడొచ్చు. మనది
పట్టులో మాత్రం చాలా అంటే చాలా బాగుందండి.
చాలా వెరైటీస్ ఉంది మన దగ్గర.
మీరు అసలు మొత్తం ఇక్కడ కట్ వర్క్ కూడా మనకి double border cut work lace వచ్చేసింది అనమాట. దీంట్లో చూసుకోవచ్చు దుపట్టా అండ్ మనకి బాటమ్ కి కూడా లెహంగాస్ కి కూడా వస్తుంది. అండ్ బ్లౌజ్ కి కూడా ఉంటుందండి. బ్లౌజ్ కూడా మనకి వన్ మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. దీంట్లో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి.
ఇది చూడండి, ఈ పట్టులోని వేరే డిజైన్స్,
Tissue types,
టిచ్చు పట్టు, full fancy, big dupatta,
okay, Paithani border వచ్చేస్తుంది దీంట్లో విత్ కట్ వర్క్ లేస్ వచ్చేస్తుంది.
ఈ ఫ్యాన్సీ సేమ్ బార్డర్ దుపట్టా వస్తుంది, ఫ్యాన్సీ ఐటమ్. ఇంకోటి ఒకటి కలర్స్లో కూడా పట్టులో ఉంది,
Okay, crush model.
Crush పట్టు, ఇది కూడా బాగుంది. కట్ వర్క్ దుపట్టా వస్తుంది, దాంట్లో కూడా కలర్స్ చాలా వస్తుంది ఫ్యాన్సీగా, ఫుల్ ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది చూడండి, ఈ ఫ్యాన్సీ అన్ని దానికి ఉన్నాయి.
ఇందులో కిడ్స్ కి కూడా ఉన్నాయా సార్ లెహంగాస్ లో?
కిడ్స్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బిగ్ సైజ్ వరకు ఆల్ ఐటమ్స్ వస్తుంది. ఈ పట్టులో ఇంకా డిజైన్స్ వేరే, ఫుల్ ఫ్యాన్సీ.
ఓ, మంచి పర్పుల్ కలర్ అండి.
ఒక్కసారి మీరు shop Raj Creation only for wholesale మీరు విజిట్ చేయండి. ఇంకొకసారి మన దగ్గర మన హ్యాండ్స్ కూడా చూడండి, మీరు తీసుకోపోతే మీ కౌంటర్లో హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ దాని రెస్పాన్స్ బాగానే ఉంటుంది. మీరు ఒక్కసారి విజిట్ అయితే చేయండి. నంబర్ వన్ ఇది చూడండి, రంగోలీ దుపట్టా పట్టు పైన ఫుల్ ఫ్యాన్సీ బిగ్ దుపట్టా ఉండేది, మోడలింగ్ చాలా బాగుంది.
చాలా బాగుంది సార్ కలెక్షన్ అయితే.
మీరు ఒక్కసారి Raj Creation విజిట్ చేయండి. దాంతోపాటు మన రెడీమేడ్స్ కూడా కొన్ని వెరైటీస్ ఫ్యాన్సీ చాలా ఉన్నాయి. ఆ రెడీమేడ్ బొమ్మలో కూడా ఒక నాలుగైదు మోడల్ చూపిస్తాను, అది కూడా మీరు ఒకసారి చూడండి.
ఓకే.
ఇట్లా మనం పార్టీ వేర్ సారీస్ టైప్ కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి మోడల్స్. ఇలాగ వరకు కింద గేరా మోడల్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఈ ఐటమ్స్ కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉంది. అదే కూడా మీరు ఒకసారి షాప్కి విజిట్ చేస్తే దానిలో వెరైటీ మోడల్ ప్యాటర్న్ చాలా ఉండేది, న్యూ న్యూ కలెక్షన్ చాలా ఉండేది. మీరు ఒకసారి Raj Creation విజిట్ చేయండి, చాలా మీకు ఫుల్ వెరైటీ దొరుకుతుంది. దానిలో ఇంకొక విషయం, మన దగ్గర సిక్స్టీన్ ఎయిటీన్ ట్వంటీ నుంచి free size all items A to Z వరకు ఐటమ్ ఫుల్ దొరుకుతుంది. మీరు ఒకసారి Raj Creation Wholesale షాప్కి విజిట్ చేయండి.
ఓకే సార్, అది డ్రెస్ కలెక్షన్ ఒక పెద్ద మహాసముద్రం అన్నమాట. మీకు కిడ్స్ కే కాదు, ఉమెన్స్ అండ్ బోర్న్ బేబీ నుండి కూడా మనకి ఓల్డ్ ఏజ్ వాళ్ళ వరకు కూడా అన్ని డ్రెస్ కలెక్షన్స్ ఉంటాయండి. మనకి ఆన్లైన్ లో దొరికే ప్రతి ట్రెండీ కలెక్షన్ లేదనేది ఉండదన్నమాట. మనకి ఎవ్రీ డే అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఇట్లా మార్నింగ్ వస్తే అలాగే ఈవినింగ్ వెళ్ళిపోతూ ఉంటాయి. అండ్ స్టోర్ వచ్చేసి three sixty five days open ఉంటుందండి. Morning ten to night ten వరకు ఉంటుంది. సార్, మన వ్యూవర్స్ కోసం ఈ Sankranti special, new years, Christmas వస్తుందిగా, ఏదైనా మన స్టోర్ ఉండే మన స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి ఏంటి ఇట్లా?
ఇప్పుడు సార్ మా మేడం మనది మొత్తం హోల్సేల్ ప్రైస్లో మీరు నాగ్పూర్, అహ్మదాబాద్, జబల్పూర్ ఎక్కడైనా ట్రై చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో ఏం రేట్ ఉండదు అదే రేట్ మన దగ్గర ఉండేది, చాలా రీజనబుల్ రేట్లో ఉండేది. మన దగ్గర వెరైటీ మోడల్స్ కూడా చాలా ఉండేది.
ఉమ్,
ఇప్పుడు క్రిస్మస్, Sankranti, దాని తర్వాత మ్యారేజ్ సీజన్ కానీ మీకు చిన్న సైజ్ సిక్స్టీన్ ట్వంటీ నుంచి ఫ్రీ సైజ్ వరకు ఏ టు జెడ్ లంగా ఓణి కానీ, క్రాప్ టాప్స్ కానీ, చుడిదార్స్ కానీ, గరారా కానీ, చరారా కానీ, ఏదైనా కానీ హోల్సేల్ వాళ్ళు ఎవరైనా కొంటారా షాప్ వాళ్ళు కానీ ఒకసారి విజిట్ చేయండి. మీకు హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ ఒక్కసారి మన షాప్లో తీసుకోకపోతే వన్ నాట్ వన్ పర్సెంట్ మీకు రెస్పాన్స్ చాలా బాగుంటుంది. ఇంకోటి మన దగ్గర ఏ వెరైటీ ఏ కలెక్షన్ మన క్వాంటిటీగా దొరుకుతుంది. మనం ఇలాగా ఇలాగ బండల్ బండల్ మన దగ్గర ఏదైనా కానీ వస్తుండేది. ఈ ఐటమ్ని తీసుకోండి, అట్లా బండల్ బండల్ తీసుకోవాల్సింది. వెరైటీ మోడల్ చాలా ఉండేది. ఇది ఒక్కటి మీకు లాస్ట్ ఒక వీడియోలో ఒక ఫోటో చూ చూపిస్తాను చూడండి, దానికి ఒకసారి టెక్ చేయండి. ఈ మోడల్ వచ్చేసి ఫ్యాన్సీ, దానికి only L size six seventy five rupees rate. అట్లా అన్ని దానికి రేట్ పైన బండిల్ పైన వేసిన ఉండేది, అదే రేట్ మీకు పడుతుంది. దానిలో నో లెస్ నో యాడ్, ఒకటే రేట్ ఉండేది. బట్ క్వాలిటీ నెంబర్ వన్ ఉండేది. మీరు ఒకసారి Raj Creation విజిట్ చేయండి.
ఓకే.